ఈ మూడు రాశుల వారికి సెప్టెంబర్లో ధనవర్షం అదృష్టం మీ ఇంటి వద్దే ఉండబోతుంది. సెప్టెంబర్ నెల అనేక శక్తివంతమైన గ్రహాల సంచారాలతో ప్రారంభమవుతుంది. ఈ నెలలో మూడు ముఖ్యమైన గ్రహాలు బుధుడు, శుక్రుడు, సూర్యుడు తమ రాశులను మార్చబోతున్నాయి. ఈ గ్రహాల మార్పులు 12 రాశుల జీవితాలపై విస్తృతంగా ప్రభావం చూపనున్నాయి. ఈ ప్రత్యేక సందర్భంలో కొన్ని రాశుల వారికి అదృష్టం, సమృద్ధి మరియు అనేక అవకాశాలు లభించనున్నాయి. సెప్టెంబర్ నెలలో జరిగే గ్రహాల మార్పులు ఏంటంటే, మొదటిగా బుధుడు. సెప్టెంబర్ 4న బుధుడు కర్కట రాశి నుండి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు తెలివి, వాణిజ్యం, సంబంధాల గ్రహంగా గుర్తింపబడతాయి. ఈ మార్పు వృత్తి జీవితం, వాణిజ్యం, కమ్యూనికేషన్ వంటి రంగాల్లో ప్రభావాన్ని చూపవచ్చు. సెప్టెంబర్ 23న బుధుడు సింహరాశి నుండి కన్యరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో వారి వాణిజ్య సంబంధాలు మరింత బలపడవచ్చు. రెండవది సూర్యుడు. సూర్యుడు సింహరాశిలో నుంచి కన్యరాశిలోకి సెప్టెంబర్ 16న ప్రవేశిస్తాడు. సూర్యుడు అనేది శక్తి, అధికారం మరియు ఆరోగ్య గ్రహం. ఈ మార్పు అనేక రాశుల వారికి శారీరక శక్తి, ఆరోగ్య పరిస్థితులపై ప్రభావం చూపవచ్చు. మూడవది శుక్రుడు. శుక్రుడు సంపద, ప్రేమ, సౌందర్యం మరియు ఆనందాన్ని సూచించే శుక్రుడు సెప్టెంబర్ 18న కర్కటక రాశి నుండి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది ప్రేమ సంబంధాలు, ఆర్థిక పరిస్థితి మరియు సృజనాత్మకతను బలపరచడానికి సహాయపడతాయి. ఈ గ్రహ మార్పుల వలన ఎక్కువ ఫలితాలు పొందబోయే రాశులు ఏంటో ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి సెప్టెంబర్ నెల చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఈ సమయంలో గ్రహాల రాశి మార్పులు మీ వృత్తి జీవితంలో గొప్ప మార్పులను తెస్తాయి. ఉద్యోగంలో పురోగతి, ప్రమోషన్ అవకాశాలు, ఇలాగే కొత్త ఉద్యోగం కోసం చూస్తున్న వారికి ఇది మంచి కాలం. కుటుంబంలో సంబంధాలు మెరుగవుతాయి. రెండవది కన్యరాశి. సెప్టెంబర్ నెల కన్యరాశి వారికి ప్రత్యేకమైనది. బుధుడు మరియు సూర్యుడు ఈ రాశిలోకి ప్రవేశించడంతో మీరు వృత్తిలో పురోగతి సాధించడం, కొత్త అవకాశాలను పొందడం, పాత పెట్టుబడుల నుండి లాభాలను పొందడం జరుగుతుంది. ఈ కాలంలో కుటుంబ మద్దతు కూడా లభిస్తుంది. తులరాశి. సెప్టెంబర్ నెలలో గ్రహాల సంచారం తులరాశి వారికి అదృష్టాన్ని తెస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. కుటుంబ జీవితం ఆనందకరంగా ఉంటుంది. గ్రహాల రాశి మార్పులు ప్రతి నెలలోనూ జరుగుతాయి. కానీ ఈ నెలలో మూడు ముఖ్యమైన గ్రహాలు రాశులను మార్చడం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం మరియు విజయాన్ని తీసుకురావచ్చు. జ్యోతిష్యం ప్రకారం ఈ మార్పులను ముందుగానే తెలుసుకొని దానివల్ల కలిగే ప్రయోజనాలను ఆస్వాదించండి.